నేను నీళ్ళు పోతూనే ఉంటా, మీరు అట్లనే ఉంటుంది. అరే ఈడ పోతుందిరా.
దాన్ని దేవం చేయమన్న అత్తమ్మ.
ఆయనకు మరి నేను అత్తమని అవుతా.
పోయి నేను చెప్తారా రే? అరే ఏంద్రా నువ్వు బయటకి.
ఏం చేస్తారు యశు?
అంతే తల్లే.
ఏం చేస్తారు?
బొమ్మలు.
బొమ్మరీలు కడుతుర్రా?
శివ ఏడ్చింది.
ఎందుకు అట్లా అయ్యాలి? ఏంది స్పెషల్?
సంక్రాంతి హ్యాపీ పొంగల్.
హ్యాపీ పొంగలా? ఏంటి స్పెషల్ అని అంటే పండగ సంక్రాంతి అని చెప్తారు, హ్యాపీ పొంగల్ అని చెప్తారు.
ఏ శివ ముగ్గు. సంక్రాంతి పొంగల్, ఇంగ్లీష్ లో పొంగల్ అంటే.
ఇప్పుడు బొమ్మరీలు కట్టుకొని ఏం చేస్తారు ఇంకా?
అన్నం కూర వండుతాం. అన్నం
కొట్లాడుకోకుర్రి, ఆడుకోరు కానీ.
కొట్లాడుతుంది ఏముంటే కొట్లాడు. నేను అదే తావురా.
ఇటుక పిల్లలు తెస్తారు.
ఇటుక పిల్లలు లోడుతున్నాం.
ఇంకో ఇటుక పిల్లలు.
అట్లనే పెడతా పోవా?
పెద్ద అయితే నువ్వు నువ్వు చేస్తావా? మళ్ళీ ఇంట్లో పోయలేదు.
మనం ఎట్లుంది బురాన్ లేదా? ముద్రాజరా బాబు.
అది వద్దు.
అరే
కొట్రా.
ఇట్లా అండమ్మ, ఇట్లా ఇట్లా. అయ్యా
బంజరా బాబు.
చాలా మంచి ఒక ఇటుక పిల్ల అది అది తీసాను పెడతా, మంచిగా ఉంటుంది సాఫ్గా.
ఏం తెస్తున్నారా?
ఇగో గుర్రీలు తెస్తున్నా పెద్దమ్మ కడి.
ఎందుకురా?
కూర ఇట్లా అన్నం కూర ఇలానే వండుతాం.
ఇంకొకటి
ఇంకొకటి ఎట్లా రా మళ్ళా?
ఇస్తుందంట. అన్నీ మా మా అమ్మనే ఇస్తుంది.
చిన్నగా పెట్టు ఇట్లా అంతుండని కొంచెం కొంచెము ఎయ్యి మన్ను మాది మిగతాకి వేసుకురాకు మన్ను.
పొలం
ఈ మధ్యలో దద్దు, ఇది వద్దు, ఇది ఇంతే ఉండాలి. కరెక్ట్ బాగా పడుతుందో లేదు. ఇగో దీని నుంచి గింతవరకే వెయ్యిర్రి మన్ను. వేస్తే పొగ అనేది బయటకు వచ్చేస్తుంది, సరేనా? మళ్ళీ పొయ్యి ఎట్లా వేయాలి తెలుసా? ఇట్లా పెట్టొద్దు, అదేంది కొంకుంటుందా, కొంచెం మూడు పొక్కలు చేసి
మన గిడకలు గిడకలు ఒక పక్క వేద్దాం మేము.
మన చెల్లెకి పని చేస్తుంది ఆడుకొని.
గింత ఇక.
చిన్నగా
ఇది పెద్దగా అయింది కదా.
ఏమంటే ఒకటి పక్క ఎత్తున్నాడు నీళ్ళని.
ఇగరా.
నన్ను లేపరు, గిడ పక్క ఎత్తున్నాడు నీళ్ళనే.
అందుకే నేను తానం చేసుడు
నీళ్ళు లేపర్రా అని.
మరి తానం చేయపో.
నీళ్ళు
కొంచెం దెబ్బ తగులుతుంది, జరుగు.
ఏ మట్టన్కే సాల్ట్
కొంచెం వేద్దాం మాకు మంచి
అదే మళ్ళీ ఎట్లయినా ఉంచగొట్టేది వాడుకోకపోతే.
ఎందుకు కూర్చోకూడదు? చిన్న జరగకనా
కడకొచ్చినావు శివ?
సాఫ్ అది సరేనా?
డీకే
అన్నాని చెప్పులు దేవ.
రౌతురా
ఇప్పుడు వాళ్ళ కింద మొత్తం రావుతులే.
వీడియోలోకి వచ్చి
చాలా
చాలు, ఇంకా కొంచెం నీళ్ళు పోయి.
కొంచెం అన్న.
నేను తిన్న బెల్లమన్నం అమ్మమ్మ దగ్గర తిన్నా, అమ్మమ్మ ఇంటికాడ.
అరే ఈ బెల్లం ఏడ వచ్చినారా?
పొయ్యి పోతుంది మంట.
అన్నం పెట్టుర్రి.
ఏ పెద్ద కట్టెలు పెడుతున్నా,
పెట్టు.
నాన్న చెట్టు ఇక
నేను నేనే పెడతా.
పెట్రా నాన్నగా.
అల్ల కూడా ఉంది అన్నం, ఇల్ల కూడా ఉంది.
ఈ బెల్లం అన్నము చక్కెర అన్నము పచ్చి పులుసు
చక్కెర
జతన మళ్ళీ ఇల్లు పెడతావు
చేసుకోండి.
ఏ అద్దు పిడి సప్పుడేకా అన్నం
నాన్న.
ఇల్లు అట్లా ఒకటేసారి అవుతుంది, మీకు టైం ఏం పట్టదు కదా.
సప్పుడే పచ్చి పులుసు అంతే.
బియ్యం కడిగిన బియ్యం ఉన్నాయి కదా, వేస్ట్ అయిపోతాయి కదా.
అవును, చక్కెర నాకు గన్నులు
రెండు అడిగిరా, రెండు అడిగి
ఈ బట్టలు వేసినాక చెప్తాను అనుకుంటున్నాను.
నాన్న మొన్న గుడ్డు కూర వండితే మొత్తం సైలేదు.
దీని మీద
సైలేదు. ఎంత మంచిగా అయిందిరా లుక్కి.
నువ్వే ఏ మంచిగా ఉప్పు వేయలే మొత్తంకి.
ఉప్పేయాలి మళ్ళా మొత్తానికి.
ముప్పై ఐదు.
అరే ఇక్కడ ఈ కట్ట
పిల్లి గింత వేస్తుంది.
లడ్డు ఇసంటి పెద్ద కట్టెలు
అవి ఎడికని తెచ్చారు?
అన్న అన్న
గడ ఆడకచ్చేదా
నేనే తెచ్చిన. మీ బాబాయ్ కొట్టింది చూడు, ఆడ పుచ్చలు పుచ్చలు అయినాయి చూడు.
పెద్ద హీరో ఒక రెండు మూడు.
ఓ అన్న
అమ్మ కొత్త బట్టలు వద్దు,
పాత బట్టలు వేసుకో.
జరనన్న నీళ్ళు గరమైనాయి అర నాని,
ఏది
మెల్లగా మసిబట్టి అన్నారు ఏదన్నా
ఏమది ఉడకాలి.
అది శంషదే చిన్నది ఒకటి.
చిన్నది ఒక చెంచా లడ్డు రేపు కట్టెలు జర పెద్దవి పెట్టాలి నాని. పెద్దవి పెడితే మంట మంటది కదా, అయిపోయేదాకా.
ఫస్ట్ టైం రా మా ఇంటికాడ బొమ్మరీలు కట్టి.
మేము మత్తు పోగొట్టుకున్నాం, ప్రతిసారి కడతాం ఆడ.
ఏడా మరి ఈసారి ఎందుకు కట్టలే?
ఈసారి మర్చిపోయినాం, గుర్తుకులే.
ఉడకద్ది
ఉడికిన తర్వాత వేయాలి.
చక్కెర అట్లనే చేసింది.
బాగా అరుగుతుంది రా నీళ్ళు పొంగి కొంచెం.
ఇంటి ముందు పాలు వంగియాలి.
ఆడ ఏట్రా దేవచ్చినాడు వాళ్ళు తోడరా బయటకు. ఇప్పుడు నేను ఎట్లా తోడినా గట్ల తోడు, మెల్లగా దుల్లగల్ల వండుతుంది.
సబ్బు ఏం పోలే.
అయిపోయాడు.
ఇప్పుడే అయినట్టుంది ఆడు.
అది గీ బెల్లమన్నం కింద మంట పెట్టకు, రగ్గుల మీదనే దమ్మకు పడినది సరేనా? ఆ మంట వద్దిగా మళ్ళా అడగంట. ఇది ఇటు ముంగడికి మంట పడుతుంది అంతా.
రామశిల్క
గోరింట పెట్టుకున్న సందమామవే.
అయింది అయితే దించేయకపోయినా
మొత్తం పడతాడు ఇప్పుడు.
ఎట్లా తింటారు? అక్కుల ప్లేట్స్ ఉన్నాయా ఇంట్లో?
ఆకులలో వేసుకుని తింటున్నాం.
అబ్బ ఇప్పుడు మోచకాకులు ఎడదొరక
ఏ ఆకులల్లో ఇక్కడ ఏమో ఆకులు ఉన్నాయని
ఎట్లా పెద్ద
ఎగరేస్తలే కదా అలా
పెట్టాలని పెట్టద్దని
నాన్నగారు రా పనుకో. అర్షి
నానమ్మ ఇక పెట్టుకోవాలి.
వాడు చల్లీలు వేయడా?
భయపడతా కింద మనం పేపర్ పెట్టు.
నాకు
కళ్ళు మూసుకున్నా
జరుగు శివ.
చక్కెరలో అన్నము.
ఏమైంది హర్ష?
ఏం లేదు.
చక్కెర అన్నం ఇంత వేసుకోర్రి, ఒక్కొక్కరికి చక్కెర అన్నం కొంచెమే, బెల్లం అన్నం కొంచెమే, సరేనా?
నాకు బెల్లం అన్నమే ఎక్కువ చక్కెర అన్నమే. నాకు ఇష్టం బెల్లం అన్నం అంటే.
ఇష్టమైతే అందరూ సమా
సమానమైతే
తినేటప్పుడు ఆన్ చేస్తావా అమ్మ?
గట్టు మీద రామగటావే.
ఆన్ చేసిన ఆల్రెడీ.
ఇగో చిన్న
ఇగో మీరు తిన్నాక వీడేమో ఫోన్ ముంగడ కూర్చోండి తినర్రి.
నాకు రాలే.
ఆగ వాళ్ళ దగ్గర ఉన్నాయి, తిన్నాక బంద్ చేయరు వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ నాకైతే ఇవి చికెన్ ఇచ్చింది.
అందరికి ఒక్కొక్కటి ఇచ్చా.
కట్ చేసి ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎలా మంచిగా ఉన్నాయి. చిన్నారి చిన్న మీ అమ్మ మీ అన్న
బాగుంది కదా, బాగుంది కదా.
ఎంత బాగుంటది. ఇప్పుడైతే అక్కడ బెల్లం అన్నం వేస్తుర్రు అన్నమాట. ఇప్పుడు మనం చూద్దాం రండి. అక్కడ ఉన్న నిలబడ్డ చూడాలి మా అక్క ఫ్రెండ్స్. అక్కడ అక్కడ నిలబడ్డ చూడాలి మా శివసాయితి. ఇస్తరాకు పెట్టుకున్నాడు చూడండి ఆయనే. రుక్కి అవి ఇట్లకెళ్ళి వస్తుంది మా పెద్దమ్మ, కనబడతలేదు.
ఇవరిదాకా నేనే బువ్వ కూర అండి, నన్ను మా చూసిరాళ్ళు.
తీసుకోములు ఇది ఒకరు తీసుకోండి, ఒకరు నీరు
అక్కడ కూర్చోరి, కూర్చొని తిను అందరూ.
నాకు
నాన్ననే
అది తీసుకో.
నాన్నగారు అత్తం లేదు లేడు.
అయినా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
కూర్చోరు అందరూ,
నంబర్ నేను చేస్తా పో, నువ్వు నాన్న తోలుకురా పో.
కూర్చోరా మీరు? నిలబడతారు అట్లనే? అల్ల వాడరు వాళ్ళు, అల్ల వాడరు.
నిలబడి తింటాం. అయినా
ఊరికాడిపోతా నువ్వు వేయటా నీకు ఇస్తా.
మళ్ళీ ఇక దులుపుతాం, ఇక అందరూ పట్టుకొని ఇక్కడ దులుపుతారు ఇక విదేశాలు.
ఎందుకు కావాలా?
వీడియో కూడా వస్తుంది తినాలట.
అయ్యా అసలు పెద్దది
మంచిగా కింద రాదు.
ఏం కట్టిన ఏం కట్టిన?
తినకు.
ఏమైంది ఏమైంది
అది వీడియో అందరం ఒక్కోసారి.
ఏమైంది? గంటే ఒక చూసినావా నువ్వు గ్రేట్ కైతక్క, ఏమన్నా నేర్పించినావా నువ్వు పని?
నీ అంత గ్రేట్ ఎవరు ఉండరు.
సారు దాన్ని చూసి భయపడుతుంది.
అందరూ లైన్ గా ఉండాలి.
నాన్న
ఏ
హాయ్ ఫ్రెండ్స్, చూద్దాం నా టిఫిన్ చూడండి.
తోలుకురా.
ఇది మా పెద్ద
అరే అట్లా ఎందుకు వేస్తావురా?
అయిపోయింది.
గోదావరి గట్టు మీద రామసిల్కావే రామసిల్కావే నీ జోటి కట్టుకున్నా నీకు దొరకానే.
నీకు రాలేదా?
టడటన్ టడటన్
ఇక మీరు అందరూ మీరు అందరూ ఆడ ఎంతమంది ఉన్నారు?
గోదావరి గట్టు మీద రామసిల్కావే.
కొంచెం
బాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అక్క ఆయన ముందట్టుకెళ్ళి చిన్ని చేతులు చప్పట్లు కొట్టనే
రర్రి అందరు, రర్రి అందరూ.
చిన్న చేతులు చేపలు అర్థం.
చప్పట్లు కొట్టనే నా చిన్ని గొంతులో గీతాలను చేస్తూనే తెలిసి తెలియని తనమే నిన్ను తలుసుకుంటేనే బాలస్వామిని
నేను లేకపోయింది.
అన్నము
అన్న స్వామిని
లుక్ మార్చుకుంటా డ్రెస్.
అక్క రాకూడదు.
అన్న అన్న లడ్డన్న లడ్డన్న పో లడ్డన్న.
అక్కడ కనబడుతున్నా అలా.
సరే
చైని అన్న కావాలి ఇప్పుడు.
ఓ
అన్న లేని చేరుకోదు.
షైనింగ్
చక్కెర
భయపడిండడం.
ఇక్కడ గిది అయిపోయింది.
ఏడు వరకు చూస్తున్నారు ఇది
పట్టుకురా.
హాయ్ ఫ్రెండ్స్,
నీకు ఎక్కువ
అన్న అవి తన వాళ్ళకు.
మనుషులకు
చప్పట్లు కొట్టను.
అన్నకి.
హ్యాపీ వస్తుంది.